ప్రపంచంలోని అత్యంత అరుదైన, అందమైన జీవులలో ఒకటైన మంచు చిరుత స్నో లెపర్డ్ను కాపాడుకోవడానికి ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడున అంతర్జాతీయ మంచు చిరుత దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ మంచు చిరుత హిమాచల్ ప్రదేశ్, లడక్ రాష్ట్ర జంతువు. చూడటానికి అరుదుగా ఉండటం వలన దీనిని పర్వతాల దెయ్యం అని కూడా పిలుస్తారు. ఇవి సాధారణంగా మూడు వేల నుండి నాలుగు వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో నందాదేవి, గంగోత్రి నేషనల్ పార్క్, ఆస్కోట్ వంటి ప్రాంతాలలో నివసిస్తాయి. అయితే ఇటీవల సంవత్సరాలలో మంచు చిరుత చర్మం కోసం వేటాడటం, హిమాలయాలలో పెరుగుతున్న మానవ కార్యకలాపాల వలన వీటి సంఖ్య ఆందోళనకరంగా పడిపోతోంది. అందుకే ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో దీనిని వల్నరేబుల్ జాబితాలో చేర్చారు. రెండు వేల పదమూడు బిష్కెక్ డిక్లరేషన్తో అక్టోబర్ ఇరవై మూడును మంచు చిరుత సంరక్షణ దినోత్సవంగా ప్రకటించారు. అంతకుముందే భారత ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలోనే ప్రాజెక్ట్ స్నో లెపర్డ్ను ప్రారంభించింది. మంచు చిరుతలను కాపాడుకోవడమంటే మన పర్వత పర్యావరణ వ్యవస్థను కాపాడుకోవడమే. ఈ అరుదైన అందాన్ని రక్షించే బాధ్యత మనందరిపై ఉంది కదా మరి.